ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల ముప్పై ఒకటవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఆరవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో మేషరాశి యందు గురు బుధుల యొక్క సంచారం ఉంటుంది. బుధుడు వక్రించి తన యొక్క ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అలాగే కన్యా రాశి యందు కేతువు, అలాగే కుంభరాశి యందు కుజ శనేశ్చర గ్రహాల తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. మీనరాశి యందు రాహువు, శుక్రగ్రహము, ఈ రెండు గ్రహాలతో పాటుగా రవిగ్రహం కూడా సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే చంద్రుడు ఈ వారంలో వృశ్చికం, ధనస్సు, మకర, కుంభరాశుల్లో ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. తులారాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు షష్ఠ స్థానంలో భృగు షట్క దోష కారకునిగా ఆయన ఫలితాన్ని ఇస్తూ ఉంటే, అదే స్థానమందు రాహువు, రవి రెండు గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇక సప్తమంలో ఉన్నటువంటి గురుగ్రహం యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండగా, పంచమంలో శనికుజుల యొక్క యుతి. ఈ పంచమంలో శనికుజులు ఎప్పుడైతే ఉన్నారో సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్యంపై కొంత వ్యతిరేకమైనటువంటి ప్రభావాన్ని చూపుతారు. ఉష్ణ సంబంధమైనటువంటి వ్యాధులు కానీ, లేదా కాలిన గాయాలు, కోసుకున్నటువంటి గాయాలు, విద్యుత్తుకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఇవి సంతానానికి ఏర్పడడానికి, అలాగే ఎండ దెబ్బ తగులుతూ ఉండడం, అంతేకాక ఈ ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణానికి సంబంధించినటువంటి మార్పుల ద్వారా సంక్రమించేటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు సంతానానికి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల పరంగా తులారాశి వారి యొక్క స్థితిగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. అటు ఉద్యోగంలోనూ ఇటు వ్యాపారంలోనూ రెండిట్లోనూ కూడా ఉన్నతమైనటువంటి స్థితి ఉన్నది. ఆర్థికంగా ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. సాంకేతికంగా మంచి ఉన్నతమైనటువంటి స్థితిని సాధించగలుగుతారు. అనగా కొత్తగా వచ్చినటువంటి గ్యాడ్జెట్స్ని కానీ, లేదా ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, గృహోపకరణాలు కానీ కొనుక్కోగలుగుతారు, వాడగలుగుతూ ఉంటారు. వాహనాలను కొనుగోలు చేయడము, బంగారాన్ని కొనుగోలు చేయడము, వస్తువులు, వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలను కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. శత్రువులపై పూర్తి స్థాయిలో విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు శత్రువుల యొక్క పరిస్థితులపై సమీక్షను ఏర్పరచుకుంటూ ఉంటారు. ఉన్నతమైనటువంటి పదవీ యోగానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా సానుకూలమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఉద్యోగంలో ప్రమోషను, స్థిరత్వాన్ని సంపాదించడానికి చేసేటువంటి చర్యలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కుటుంబస్తుల యొక్క సహకారం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు మెరుగ్గా ఉన్నాయి. వ్యాపార పరంగా తులారాశి వారి యొక్క స్థితిగతులు బాగున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహ సంపత్తి చాలా అనుకూలంగా ఉన్నది. పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత మానసికమైనటువంటి వైక్లభ్యానికి కారణమవుతుంది. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తూ ఉండడం, అలాగే గొడవపూరితమైనటువంటి ధోరణి ఎక్కువగా ఉంటూ ఉండడం, కోపం అధికంగా ఉంటూ ఉండడం అనేటువంటి విషయాల్ని స్త్రీలలో అధికంగా చూడవచ్చు. తులారాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఆంజనేయ అష్టోత్తర శతనామావళి స్తోత్ర పారాయణం లేదా శ్రవణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట వర్ణము ఎరుపు. తదుపరి వృశ్చిక రాశి.